Audio Jungle.
Hello Satvika,
Hello,
Anjali నువ్వు ఇద్దరు అడ్డకాడికి రండి, మన అడ్డకాడికి ఒకసారి.
ఆ, ఆ, సరే అత్తన్న. సరే, ఈమె ఎందుకు ఫోన్ చేసింది మళ్ళా? సరే అంజలి దగ్గరికి అయితే పోదాం, ఆమెకు కూడా చెప్పమను. ఆ అంజలి, ఆ ఒక స్వాతి పిలిచింది, ఏమో మరి పోదాం పా, అడ్డగాడికి రమ్మని.
ఎందుకు?
పోయినసారి ఎలక్షన్లో అలా నిలబడ్డా కదా, ఈసారి కూడా నిలబడతాను అనుకుంటాను.
నువ్వు నిల్చుంటే నిల్చావు కానీ మమ్మల్ని ఎందుకు పిలిచినావు?
మీరు నా వెనక ప్రచారం చేయడానికి రావాలని పిలిచిన.
పోయినసారే గంతగానం తిరిగినాం, పోయినసారే ఇయ్యలే, ఇక ఈసారి తిరిగితే ఇంకేమిస్తావు నువ్వు?
ఈసారి ఇస్తే గెలిస్తే ఖచ్చితంగా
ప్రచారానికి వస్తాం కానీ మాకేమిస్తావు?
చెరొక డ్రెస్ కొనిస్తా.
అయ్యో, ఒక డ్రెస్సేనా?
డ్రెస్సే కొనిస్తా.
ఆ గా డ్రెస్ తోటే మేము సరిపెట్టుకుంటాం, ఆ డ్రెస్ తోటి ఇంకొక వెయ్యి రూపాయలు ఇయ్యి.
సరే మీ ఇద్దరికి ఇత్తగానే ఎవరికి ఇయ్య, మరి ఎవరికి చెప్పకండి.
సరే సరే.
చాలు.
అబ్బా, వీళ్ళేదో ముచ్చటెట్టుకుంటారు, నేను చూస్తా మా అక్కకి చెప్పుకుంటా.
ఆ మరి మనది ఏం గుర్తు?
కోడి గుర్తు.
మరి కోడి గుర్తు అయితే ప్రజలకేమన్నా వంచద్దా?
ఏం పంచుతాం మరి?
నాకు ఒక ఐడియా వచ్చింది. ఇంటికి ఒక కోడి రెండు వందల రూపాయలు ఇద్దాం ఇంటికి.
సరే ఇద్దాం పా, గెలిచినాక ఇద్దామని చెప్దాం. సరే మరి ప్రచారానికి పోదాం పల్లి.
సరే పా మరి ఇక ఇక పోదాం. ముందైతే గిటు పోదామా గిటు పోదామా?
ఎటో ఇక్కడ పోదాము.
అబ్బా, ఈ సుమక్కకి చెప్తా, మనకన్నా ముందే ప్లాన్ వేసిరా. ఆ సుమక్క అవును. అక్క అక్క అక్క, వాళ్ళు ఎలక్షన్లకు మనకన్నా ముందే ప్లాన్ వేసిర్రు. ఇంటికి ఒక కోడిను రెండు వందల రూపాయలు ఇస్తారట. మరి మనం ఏం చేద్దాం?
అవునా? మళ్ళీ స్వాతి నిల్చుంటుందా ఈసారి? సరే సరే, మనం కూడా ఇద్దాం, మనం కూడా ప్రచారం చేద్దాం.
సరే అక్క, ఈసారి ఎట్లా ఊర్లు అన్నీ మనకే పడాలి ఓట్లు.
అవును, మనమే గెలవాలి.
వాళ్ళది కోడి గుర్తాట అక్క, మనం కోడిగుడ్డు గుర్తు.
అవును. సరే పండు, మొగోళ్ళ ఓట్లన్నీ మనకే వచ్చేటట్టు చూడు. మరి ఏం పంచుదాం వాళ్ళకి?
అక్క కిస్తి గుడ్లు ఒక నైంటీ.
నైంటీ అంటే నైంటీ రూపీసా?
నైంటీ అంటే నైంటీ రూపీస్ కాదక్క, మందు మందు.
ఆ అక్క, ఆడోళ్ళకి చీరలు ఇస్తే ఆడోళ్ళందరూ మనకే ఎత్తారు అక్క ఓట్లు.
సరే మరి ఇద్దాం వర్షిని. మరి ప్రచారానికి పోదామా?
పోదాం అక్క, పిలుచుకొని పోదాం.
ఈ పండు ఎటు పోయిండో మరి పిలుచుకుందాం, పోదాం పా.
కోడి గుర్తుకే, కోడి గుర్తుకే, గెలిపిద్దాం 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 గెలిపిద్దాం, కోడి గుర్తుకే, కోడి గుర్తుకే, గెలిపిద్దాం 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 గెలిపిద్దాం.
మన ఓటు, మన ఓటు స్వాతక్కని గెలిపిద్దాం, స్వాతక్కని గెలిపిద్దాం. మన ఓటు, మన ఓటు స్వాతమ్మని గెలిపిద్దాం, స్వాతమ్మని గెలిపిద్దాం.
అమ్మ కోడి గుర్తుకే ఒకటి.
కోడి గుర్తుకే ఒకటేయండి అమ్మ మీరు.
మేము గెలిచినాక మీ ఇంటికి కోడి రెండు వందలు ఇస్తాం.
ఒక కోడి వస్తుంది, మనిషికి రెండు వందల రూపాయలు ఇస్తారు.
తప్పకుండా వేయండి అమ్మా.
ఏంటమ్మా కోడి గుర్తుని గెలిపియండి.
కోడి గుర్తుకే, కోడి గుర్తుకే గెలిపిద్దాం, గెలిపి గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
మన ఓటు, మన ఓటు. స్వాతక్కని గెలిపిద్దాం, స్వాత గెలిపిద్దాం, గెలిపిద్దాం,
ఓటు స్వాతక్కని గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
స్వాతక్కని గెలిపిద్దాం.
కోడి గుర్తుకే
మన ఓటు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
స్వాతక్కని గెలిపిద్దాం.
కోడి గుర్తుకే, కోడి గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
మన ఓటు, మన ఓటు. స్వాతక్కని గెలిపిద్దాం, స్వాతక్కని గెలిపిద్దాం.
కోడి గుర్తుకే, కోడి గుర్తుకే,
మన ఓటు, మన ఓటు.
కోడి గుర్తు కోటేయండి,
కోడి గుర్తు కోటే కోటే గెలిపియండి, స్వాతక్కని గెలిపియండి,
స్వాతక్కని గెలిపియండి.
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 కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి.
సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి.
కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి.
సుమక్క గెలవాలి, సుమక్క సుమక్క గెలవాలి.
కోడి గుర్తుకే, కోడి గుర్తుకే,
మన ఓటు, మన
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి.
సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి.
కోడి గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
సుమకం గెలిపియాలమ్మ.
గెలిపియాలండి.
కోడిగుడ్డు గుర్తు.
కోడిగుడ్డు గుర్తు మాది.
కోడిగుడ్డు గుర్తుకు ఓటేయండి అమ్మా.
ఏమి ఇస్తారు మరి?
ఆడవాళ్ళకి చీర, ఒక చీర ఒక రెండు వందలు.
మొగళ్ళకైతే నైన్టీ వన్ కిస్తి గుడ్లు.
తప్పకుండా మాకే ఓటేయాలి, గెలిపియండి అమ్మా.
గెలిపియండి ఒక్కసారి.
మీ ఇంట్లో వాళ్ళందరూ సుమకకి ఓటేయాలి. కోడిగుడ్డు గుర్తు.
సరే.
గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి.
సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి.
కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి.
సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి.
ఇక మనం పోదాం పని.
కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
గెలవాలి గెలవాలి, గెలవాలి గెలవాలి.
సుమక్క గెలవాలి.
నమస్కారం అమ్మా, మా కోడిగుడ్డు గుర్తుకు ఓటేయండి.
కోడిగుడ్డు గుర్తు కోటేస్తే ఏమి ఇస్తారు? కోడిగుడ్డు గుర్తు వేస్తే ఏమి ఇస్తారు?
ఆడోళ్ళకైతే ఒక చీర రెండు వందల రూపాయలు ఇస్తాం.
మొగళ్ళకు నైన్టీ ఉన్న కిస్తి గుడ్లు.
సరే.
ఏ గుర్తు కోటెత్తావు?
వేస్తారు కదమ్మా, ఏ గుర్తుకేస్తారమ్మా?
గుడ్డుకు.
కోడిగుడ్డుకు వేయండి, మమ్మల్ని
కోడిగుడ్డు గుర్తుకే.
మన ఓటు.
గెలిపించండి.
గెలవాలి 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 గెలవాలి.
సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి, సుమక్క గెలవాలి.
ఓటే ఓటేస్తే ఏమిస్తుందని ఎందుకు అడిగినవే అబ్బా?
ఏమి ఏమి అంటే ఓటేస్తామా, అట్టిగానే వేస్తామా చిన్ని?
ఓ అబ్బా, నువ్వు లంచం తీసుకొని ఓటేస్తావా?
ఇప్పుడే ఇస్తారు బిడ్డ పైసలు అడిగితే, తర్వాత ఏమి ఇయ్యరు.
ఇప్పుడు పైసలు తీసుకుంటే తర్వాత ఏం చేయరబ్బా?
ఇప్పుడు పైసలు తీసుకోను బిడ్డ, తర్వాత నాకు పని చేసి పెట్టు అంట బిడ్డ.
ఎ- ఇంకెవ్వరు పైసలు ఇచ్చినా తీసుకోవద్దు, ఓటేస్తా అని చెప్పు.
మల్లె పువ్వు తలుపు, మల్లె పువ్వు తలుపు, కింద మీద మల్లె పువ్వు తలుపు, కోడి గుర్తుకే, కోడి గుర్తుకే.
స్వాతక్క గెలుపు, స్వాతక్క గెలుపు, స్వాతక్క గెలుపు, మన ఓటు, సుమక్క టెండర్, సుమక్క టెండర్, మన ఓటు, మన
కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే.
మల్లె పువ్వు తలుపు,
స్వాతక్క తెలుపు, మార్పు రావాలి.
సుమా అక్క గెలవాలి,
మల్లె పువ్వు తలుపు,
స్వాతక్క గెలుపు, మార్పు రావాలి.
సుమా అక్క గెలవాలి.
స్వాతక్క మన ఓటు, మన ఓటు, మన ఓటు.
కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే, కోడిగుడ్డు గుర్తుకే.
లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
గంట కూడా కొట్టండి.